నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారి ఆదేశం మేరకు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంది. ఉదయం సాయంత్రం వేళల్లో స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో కుమార్ బస్తీ, యాదవ్ బస్తీ, యాదిరెడ్డి కాలనీ, శాంతినికేతన్ కాలనీ, బృందావన్ కాలనీ ఆయా ప్రాంతాల్లో ముమ్మర ప్రచారం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతూ ముందుకు వెళ్తున్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందించిన ఘనత గుర్తించి వివరిస్తూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న తీరుతెన్నులను వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు నరేందర్ గౌడ్, మక్కా నరసింగరావు, మక్కాల సత్యనారాయణ, ఇర్ఫాన్, మేకల హరినాథ్, ఉదయ్ యాదవ్, ఖదీర్, షర్ఫు సోపి, పిట్లరాజు, బాలరాజు, బుర్రి యాదగిరి, పోచయ్య, నాగేష్, కృష్ణారెడ్డి, పోచయ్య, మల్లేష్ యాదవ్, మీరాజ్ భాయ్, వాసు యాదవ్, గణేష్, మట్టి సీను, రాజు గౌడ్, నగేష్, ప్రవీణ్, శివ, శ్రీకాంత్ యాదవ్, డీజే సాయి, సత్యనారాయణ, టెంపుల్ రాజు, చందర్, బాలరాజు, రాజు గౌడ్, గణేష్, వెంకటేష్, మహేష్, సాదిక్ బాయ్, జేకే బాయ్, హిట్ రాజన్న, ఇలియాస్, మాము, సలీం, మోటు, సలీం భాయ్, యాసిన్ భాయ్, లలిత, స్వరూప్ గౌడ్, దుర్గాదేవి, సంతోషి, మహిళా నాయకురాలు లలిత, స్వరూప, పద్మక్క, ఉమాక, శ్రీలేఖ, రాధమ్మ, రోజా, అంజయ్య నగర్ ఉమా, వాణి, కమల, పద్మక్క, మహిళా నాయకురాలు, సీనియర్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. మనవన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలవెత్తి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక.
ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు వంచినాడు రామక, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక. మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక. రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తించుకో రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.